Hi everyone, welcome back to our channel. ఈరోజు missammaలో ఉన్న మంగళగిరి శారీస్ అయితే చూస్తున్నాను. మంగళగిరి కూడా missammaలో చాలా ఫేమస్ కదండి. ఒకసారి అయితే చూసేద్దాము Mangalagiri pattu sarees. చూడండి, ఈ మంగళగిరిలో ఏంటంటే కొంచెం చూడడానికి సేమ్ ఉంటాయి కానీ డిజైన్స్ అనేవి చెక్స్ ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ బార్డర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. కొన్ని పెద్ద బార్డర్స్, చిన్న బార్డర్స్, దాంట్లో జరీ లైన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇది చూడండి, ఇది చూసినట్లయితే ఇలా వచ్చేసింది, చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది, బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్, టెంపుల్ డిజైన్ కూడా వచ్చేసింది. 4400 రూపీస్ అండి ఈ శారీ. ఇది చూసినట్లయితే ప్లెయిన్గా వచ్చేసింది శారీ టోటల్గా 3600 రూపీస్. ఇది వచ్చేసి ఇంకొక శారీ చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది, చిన్నగా బార్డర్ ఇచ్చేసారు, టెంపుల్ డిజైన్ వచ్చేసి 4000 రూపీస్ అండి. ఇది చూసినట్లయితే మొత్తం టోటల్ శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ అయితే వచ్చేసింది. 2 బార్డర్స్ అయితే వచ్చేసాయి. దీని ప్రైస్ చూసినట్లయితే 3800 రూపీస్. ఈ శారీ చూడండి, చాలా బాగుందండి, డీసెంట్ లుక్ అయితే ఉంది, చిన్న బార్డర్ అయితే వచ్చేసింది. ఇందులో బూటీస్ చూసినట్లయితే చిన్న చిన్నగా అక్కడక్కడ ఇచ్చేసారు. దీని ప్రైస్ 2500 రూపీస్ అండి. ఇది చూడండి, పిస్తా గ్రీన్ టైప్లో అయితే ఉంది, చిన్న చిన్న స్ట్రాప్స్ లాగా వచ్చేసాయి, చాలా బాగుంది ఈ శారీ కూడా. దీని ప్రైస్ చూసినట్లయితే 2500 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది పింక్ కలర్, బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది. ఫస్ట్లో చూపించాను కదా సేమ్ బార్డర్, 4000 రూపీస్. ఇది చూడండి, మనకి కలంకారీ డిజైన్ టైప్లో అయితే వచ్చేసింది మంగళగిరిలోనే. దీని ప్రైస్ వచ్చేసి 1700 అండి. సాఫ్ట్గా ఉంది మంగళగిరిలో కలంకారీ. ఇది చూసినట్లయితే ఇంతకుముందు చూపించాను కదా సేమ్ డిజైన్, 2500 రూపీస్. చిన్న చిన్న బూటీస్ డిజైన్ వచ్చేసింది, సింపుల్గా బార్డర్ అయితే చాలా బాగుందండి, కలర్ కూడా బాగుంది. దీంట్లో కలర్స్ చూడండి, ఈ కలర్స్ అన్ని, ఇది ఒక కలర్ అండ్ మెరూన్,
ఇల్లు కొనుక్కున్నప్పుడు కొనిస్తాను.
ఇవన్నీ కలర్స్ దీంట్లోనే.
క్రియేటర్.
ఇది చూసినట్లయితే మంగళగిరిలోనే అండి, ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది, 2900 రూపీస్.
నీకు వస్తుంది. నువ్వు కట్టుకున్నావు రోజు అంతా.
ఇలా ప్రింట్ అయితే వచ్చేసింది, డిఫరెంట్గా వచ్చేసిందండి Mangalagiri pattu 2900. ఇది చూసినట్లయితే మనకి డిజైన్ టైప్లో వచ్చేసింది, కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది మంగళగిరిలో.
రన్నింగ్ ఉంటుంది.
1900 అండి, జస్ట్ 1900 రూపీస్, జరీ బార్డర్ వచ్చేసి. ఇది చూసినట్లయితే మంగళగిరిలో మనకి బాందిని ప్రింట్ డిజైన్లో అయితే వచ్చేసారండి. వన్ సైడ్ ప్లెయిన్ ఉంటుంది, ఇక్కడ బార్డర్ వచ్చేసి బాందిని ప్రింట్ వచ్చేసింది.
టైం వేస్ట్ తల్లి, గంటలు గంటలు చేస్తున్నాడు.
దీని ప్రైస్ 1750 అండి.
ఇది చూడండి, చెక్స్ ప్యాటర్న్లో కలర్స్ కూడా చూపిస్తున్నారు. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 4800 రూపీస్ అండి. ఇవన్నీ colours, big border and small border కూడా ఇచ్చారు. ఓన్లీ స్ట్రైప్స్ వచ్చాయి ఇదైతే. దీని ప్రైస్ 2000.
మరి అయితే మరి రేట్ ఇక్కడ ఎక్కువే ఉంది.
ఇది వచ్చేసి బార్డర్ డిఫరెంట్గా వచ్చేసింది. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి చూడండి.
మంగళగిరి.
ఇది చూసినట్లయితే మంగళగిరిలోనే డిఫరెంట్గా వచ్చేసింది అండి. ఇవి వచ్చేసి గద్వాల్లో సెమీ పట్టు శారీస్ అండి. సెమీ పట్టు శారీస్ మనకు వచ్చేసి 2700 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి big border sarees and small border sarees కూడా ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇవి దీంట్లో కలర్స్ చూసుకున్నట్లయితే ఇవన్నీ ఇప్పుడు కస్టమర్ సెలెక్ట్ చేసుకుంటున్న కలర్స్ అన్నమాట. చాలా కలర్స్ అయితే ఉన్నాయండి.
సిల్క్ మిక్స్ ఉన్నాయి 1450 అలా.
ఇవి వచ్చేసి కలంకారీ కాటన్ అండి. కలంకారీ కాటన్ వచ్చేసి 750 రూపీస్ వచ్చేసింది.
ప్యూర్ కాటన్ అయితే 750 అలా.
ఓకే,
ఇంకా మీదైతే ప్యూర్ కాటన్ ఇది 750.
అట్లా
జస్ట్ 750 రూపీస్. దీంట్లో కూడా చూడండి కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇది మంచి గ్రీన్ కలర్లో అయితే వచ్చేసిందండి కలంకారీ.
చూపించండి. అమ్మాయి ఎటు ఒకసారి.
మళ్ళీ
ఇది వచ్చేసి ఇంకొక డ్రెస్ శారీస్.
2000 లోపు శారీస్ చూపించండి. 1500, 2000.
ఇది వచ్చేసి 900 రూపీస్ అండి. సాఫ్ట్ కాటన్ అయితే ఉంటుంది, సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇవి కూడా కాటన్ శారీస్. కాటన్ శారీస్లో కొన్ని ప్రింట్స్ అయితే నేను చూపిస్తున్నాను. జస్ట్ 1250 అండి. మనకి మల్మల్ కాటన్ టైప్లో సాఫ్ట్ కాటన్ చాలా బాగుంది. కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. మీరు జర్నీ చేసినా కూడా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ అయితే ఉంది, 900 రూపీస్. ఇది వచ్చేసి కలంకారీ, ఇంతకుముందు చూపించాను కదా, సేమ్ దాంట్లోనే డిజైన్ డిఫరెంట్గా అయితే ఉంది. ఒకదాని ప్రైస్ అయితే చూసేద్దాం. చాలా బాగుంది. ఈ కలంకారీ డిజైన్ వచ్చింది కదా, వీటి ప్రైస్ చూసుకున్నట్లయితే 750 రూపీస్ అండి.